ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? నేను చాలా లేట్గా పెడుతున్నాను కర్రీ వీడియో, ఎందుకంటే మేము లేమండి, ఒంట్లో బాగాలేక పెట్టలేదు. ఇప్పుడు వచ్చేసి పాలకూర వండుతున్నానండి. నేను పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి, చెప్తాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్, తర్వాత జీలకర్ర, ఆవాలు. ఇదిగోండి, జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నానండి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 4. తర్వాత ఆనియన్స్, ఆల్రెడీ పాలకూర కడిగి పెట్టానండి, చూడండి, కట్ చేసి కడిగి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మూత పెట్టాలి. కొంచెం లైట్గా సాల్ట్ వేసి మూత పెట్టేసేయాలి. ఇదిగోండి, సాల్ట్ కూడా వేసాను చూడండి, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. క్యాప్ పెట్టేస్తున్నా. ఇది కొంచెం దూరగా నూనెలో గోలాక అప్పుడు పసుపును పాలకూర అల్లం వెల్లిపాయ వేసి దగ్గర అయ్యాక దించేయడమేనండి. 1 by 1 చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ చూడండి. ఇదిగోండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా, ఎల్లిగడ్డ పేస్ట్ వేసా, సారీ అల్లం కదండి, ఎల్లిగడ్డ కచ్చబెచ్చ దంచి వేసాను చూడండి. ఇది కొంచెం నూనెలా దూరగా వేగాక పసుపు వేసి తోటకూర వేసేయడమేనండి. కల్లిపాకు కూడా వేసుకోవచ్చు, నేను కల్లిపాకు వేస్తున్నాను. ఇదిగోండి, కల్లిపాకు వేస్తున్నాను చూడండి, కొంచెం కల్లిపాకు వేస్తున్నాను. ఇప్పుడు లైట్గా పసుపు, ఇదిగోండి పసుపు వేసాను. ఇప్పుడు పాలకూర వేస్తున్నాను. ఇదిగోండి, పాలకూర వేసాను, వేసి కలుపుతున్నాను. కొంచెం సిమ్లా పెడితే దగ్గరకు అవుతుంది.
కలిపాను. కొంచెం స్టవ్ ఎక్కువ పెట్టి కొంచెం ఇదిగోండి, ఇది అయిన తర్వాత చూపెడతాను. ఇదిగోండి, ఆఫ్ అయిందండి. ఇంకా హాఫ్ కర్రీ కావాలి. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చి మొత్తం ఫ్రై అయిపోతుంది. కొంచెమే అవుతుంది ఉడికితే. ఓన్లీ 2 మెంబర్స్ 3 మెంబర్స్ తినొచ్చు అంతే. చూడండి.